హల్లెలూయా. నేను లాస్ట్ వర్డ్ అందుకే తీసుకున్నాను, ఎందుకంటే ఐదు నిమిషాలు చెప్పినా బేగ అయిపోద్దని బేగన ముగించేస్తాను. ఆరు మాటలు ధ్యానించుకు ఏడో మాటకు వెళ్తుండగా మార్కు సువార్త ఇరవై మూడు నలభై ఆరు తీసి చదివితే ఇరవై మూడు నలభై ఆరు లూకా సువార్త, సారీ లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించి ఉన్నాను. తండ్రి ఎవరికి ఎవరికి అప్పచెప్పారు ఆత్మని? ప్రభువారు ఎవరికి అప్పచెప్పారు ఆత్మని? తండ్రికే తిరిగి మరలా ఆత్మను అప్పగించి ఉన్నాడు. అంటే ఇక్కడ ఇంగ్లీష్లో ఏముంటుందంటే, my father I commit my spirit to you. అంటే కమిట్మెంట్. దేవుడు ఏదైతే కమిట్మెంట్ తను మానవుడిగా వచ్చినప్పుడు తండ్రి సంకల్పం చొప్పున ఏదైతే చేయాలని కమిట్మెంట్తో వచ్చాడో ఆ కమిట్మెంట్ని ఆయన నెరవేర్చారు. ఈ దినము మనకు పెట్టిన ఆత్మ ఎవరు? నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము. సో మనం దేవుడు మనకి ఏదైతే ఆత్మ మనకు పెట్టాడో మరి తిరిగి మనం ఎవరికి ఇవ్వాలి? తండ్రికి మనం తిరిగి మళ్ళీ ఆ ఆత్మను అప్పగించాలి. కానీ రోజు ఏంటంటే చాలామంది యవన కాలంలో ఉన్న వారు యవనస్తులే కానీ, కొంతమంది స్త్రీలే కానీ బాధలు భరించలేక అప్పుల బాధ విషయంలో కానీ, యవనస్తులేమొంచి ఇంకా ముందుకి వెళ్ళలేని, ఇంకా ఫ్యూచర్ని చూడలేని పరిస్థితిలో కానీ చిన్న చిన్న వాటికి ఏం చేసుకుంటున్నారు? ఉరేసుకుంటున్నారు. ఇంకా పురుగుల మందు, ఇంకోటి పాతకాలంలో పట్టాల కింద బుర్ర పెట్టి చచ్చిపోవాలని ఆశపడేవారు. కానీ ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? తండ్రి వద్దకు వెళ్తుందా? వెళ్ళదు. ఎక్కడికి వెళ్తుంది? నరకంకే వెళ్తుంది. కానీ తండ్రి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ ఆత్మను తిరిగి మరలా దేవునికి మనం అప్పగించేవారుగా ఉండాలి. అందుకే అంటాడు, నీ జీవితము, నీ యొక్క నీ యొక్క విధానం ఎటువంటిది ఏదైనా కానీ, నీ సమస్య ఎటువంటిదైనా కానీ కానీ నీ యొక్క బ్రతుకు ఎటువంటిదే కానీ, నీ ఆత్మ నువ్వు చాలా భద్రంగా దాచుకోవాలి. శరీరంకి వస్తుంది బాధ, కానీ మన ఆ తీర్పులో ఏముంటుంది? ఆత్మ ఉంటుంది తీర్పులో, అవునా కదా? శరీరాన్ని మనం ఎంతగానో బాధ పెట్టి తప్పుడు పనులు చేసి ఎన్నైనా చేయొచ్చు, కానీ తీర్పు ఎవరికి ఉంటుంది? ఆత్మకు ఉంటుంది. మనం ఎంతో జాగ్రత్తగా మనం ఆత్మను భద్రపరచాలి. అందుకే అంటారు, దీపం ఉంటగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. నీకులో ప్రాణం ఉంటగానే నీ ఇల్లు నువ్వు చక్క పెట్టుకోవాలి. దేవునికి ఇచ్చిన ప్రాణం బట్టి నువ్వు ఏమైనా ఒక దేవుని యొక్క సంకల్ప చొప్పున, నేను ఇచ్చిన తీర్మానం చొప్పున, ఆయన ప్రణాళిక చొప్పున నేను ఏదైతే రీతిగా పంపించి వేశాడో నువ్వు అది ఖచ్చితంగా భూమి మీద నువ్వు నెరవేర్చాలి. తండ్రి కూడా అటువంటి రీతిగా తన ఒక సుఖాన్ని కోరుకుంటే మనం కూడా ఈరోజు ఉండలేం. ఇంత సుఖానంగా మనం జీవిస్తున్నామంటే, ఇంత ఆనందంగా ఉన్నామంటే, ఏ శ్రమ మనకి లేదు, ఏ బాధ మనకి లేదు.
కదా. ఆయన ముళ్ళ కిరీటం ధరించుకొని మనకి బంగారం వంటి కిరీటం ధరించాడు. ఆయన రాళ్ళ మీద నడిచాడు కానీ మనకి నేల మీద నడిచేటకు ఆయన మనకి అనుమతినిచ్చాడు. అవునా కాదా? ఈరోజు ఆ బాధ మనకి లేదు, ఆ కష్టము మనకి లేదు. దేవుడు మన కోసం ఎంతో ముందుగానే, భవిష్యత్తు కాలంలో ముందుగానే ఆయన మన కొరకు ఆలోచించి తన యొక్క ఆత్మను తండ్రి యొద్దకు తను అప్పగించాడు. అందుకే మన జీవితం ఎటువంటి, మన సమస్యలు ఎంతవరకు వచ్చినా కానీ ఎప్పుడు కూడా ఆత్మహత్యలకి, తప్పుడు ఆలోచనకి వెళ్ళకండి. ఆత్మది చాలా విలువైనది. దేవునికే మనం తిరిగి అప్పచెప్పాలి కాబట్టి మనం ఎంతో జాగ్రత్త కలిగి ఆ విషయంలోని ఉండాలి. వెంటనే నిర్ణయం తీసుకోకండి. ఏ విషయంలో కూడా ఎటువంటి నిర్ణయం మనం తీసుకోవడం అవసరం లేదు. ఇక్కడ చాలామంది ఉంటారు, కొన్ని విషయాలు కొన్ని సందర్భంలో ఎందుకు రా బాబు బ్రతికితే, బ్రతికి ఏం సంపాదిస్తాం, ఎంతో సానుభూతిని దొరుకుతుంది, చచ్చిపోయినా బాగుండు అనిపిస్తుంది. మనిషి యొక్క సానుభూతి కొరకు మనం చనిపోతే దేవుని రాజ్యానికి మనము వెళ్ళలేము. అందుకే తండ్రి ఇగో నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను. తండ్రి ఒక కమిట్మెంట్ మీద, మానవుగా వచ్చినప్పుడు ఒక కమిట్మెంట్ మీద వచ్చాడు. చాలా గ్రేట్ కదా. లోకంలో ఎన్నో సుఖాలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి, అవునా కదా? దాన్ని ఏది వైపు కూడా తండ్రి చూడలేదు. కానీ దేవుడు మానవుగా వచ్చినప్పుడు తన యొక్క యాత్ర పన్నెండు సంవత్సరాల నుంచి తన యొక్క సేవను మొదలుపెట్టాడు. ముప్పై మూడు సంవత్సరాలు తన అతను తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించారు. ఇంకా మనం బ్రతకాలనుకుంటాం, ఎంతో డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఇంకా బతకాలనుకుంటాం. ఏం సాధించేస్తామో ఏంటో, అవునా? ఏమీ సాధించలేం భూమి మీద. కొద్ది కాలమైనా కానీ ఒక ఇరవై సంవత్సరాలు ఎన్నో ఎంత ట్వంటీ ఇయర్స్ కానీ థర్టీ ఇయర్స్ కానీ కొద్ది కాలమైన బ్రతుకున్నప్పుడు కానీ దేవుని నన్ను గొప్ప సాక్షిగా నిలబడాలి. నీ కొరకు గొప్ప సాక్షిగా అనేక మంది చెప్పుకోవాలి. దేవుని యొక్క ప్రణాళిక అలాంటిది. దేవునికి అటువంటి తీర్మానంలో నిన్ను నిలిచిపెట్టారు కాబట్టి ఆ తీర్మానం ప్రకారంగా మనము చేసి వేయాలి. గొంగుల పురుగు ఉంటుంది కదా, అది ఎంతమందికి ఇష్టం? ఎవరికి ఇష్టం ఉండదు. ఎంత అసహ్యంగా ఉంటుందో, జిగడుగా నల్లగా చాలా అసహ్యంగా ఉంటుంది. అదే అనుకుంటుంది అనుకో, నాకెందుకు ప్రభు బ్రతికిచ్చావు, నేను కూడా ఉరేసుకుంటాను అని అనుకుంటుందేమో. అలాగ అనుకుంటే ఇంకా ముందు జీవితం తను చూడలేదు. కానీ ముందుకు వెళ్తున్నప్పుడు అది సీతాకోక మారినప్పుడు తన బ్రతుకు ఎంతో బాగుంటుంది. అందుకే నీకు వచ్చిన కష్టము ఆ జిగడు వంటిదైనా కానీ కష్టమైనా కానీ ఒక ఆ జీవితాన్ని నువ్వు అనుభవించి దాన్ని బయటకు వస్తే నిజమైన క్రైస్తవుడివి నువ్వు. కాదని చెప్పి నాకు ఇంతవరకే చాలు, నేను భరించలేను అనుకుని ఎప్పుడైతే నువ్వు తప్పుడు ఆలోచనకు వెళ్తున్నావంటే అది దుష్టుడి యొక్క ఆలోచన. నేను చచ్చిపోమని, లేకపోతే దూరంగా సంఘం దూరంగా వెళ్ళిపోమని ఇలాంటి ఆలోచన ఏం కలుగ చేస్తుంది? ఎవరిస్తారు? దుష్టుడే నీకు అలాంటి ఆలోచనలు పెడతాడు. యవ్వన కాలమందు నేను నేను చిన్న వయసు నుంచే చాలా సుఖంగా బతికాను.
యవ్వన కాలంలో వచ్చేసరికి నాకు కష్టం అనిపించింది. ఏట్రా బాబు ఎందుకు బ్రతుకు అనుకొని చాలా కష్టం అనిపించింది. పోతే బాను, ఎవరికైనా యవ్వన కాలంలో ఆలోచనలు వస్తూనే ఉంటాయి, కానీ దాని నుంచి నువ్వు బయటికి రావడమే అది గొప్పతనం. నువ్వు ఆ ఆలోచన నుంచి, ఆ తలంపు నుంచి నువ్వు బయటకు వచ్చి ఇంకా దాని నువ్వు స్టాండర్డ్గా నిలిచితే అప్పుడు నువ్వు నిజమైన సాక్షిగా దేవుడి కొరకు నిలబడతావు. అటువంటి బ్రతుకు నీది మారాలి, అటువంటి బ్రతుకు మనం జీవించాలి, అటువంటి రీతిగా మనం ఉండాలి. ఎందుకంటే దుష్టుడు ఎన్నో విధాలుగా మనం ఏ కాలంలో ఉన్నాం? దుష్టుడు కాలంలో ఉన్నాము. అంతే గలతీయులు రాసిన సువార్త ఒకటిలోని ఏడు చదవండి, ఒకటి నాలుగు నాలుగు చదవండి. తన తాను అప్పగించి. ఏ కాలం అంటది? దుష్టకాలంలో మనం ఉన్నాం. అంటే అపవాది ఎప్పుడు కూడా మనని దుష్టత్వంలో నడిపించడానికి క్రియలు చొప్పున మనకి ఆలోచన మనకి కలగచేస్తుంది. కానీ మనం ఎంత జాగ్రత్తగా కలిగి ఉండాలంటే అటువంటి నుంచి మన మనం పరుగు పెట్టాలి. లేదు అనుకుంటే ఏంటి, ఎటువంటి ఆలోచన మనం కలగచేస్తుంది? మన ఆత్మకి నిత్య రాజ్యంకి వెళ్ళకుండా మన ఆత్మని ఎక్కడ మధ్యదారిలోనే నరకంకి పంపించాను. ఎందుకంటే ఎన్నో అపవాది, ఎన్నో పన్నాగాలు మన జీవితంలో పంటుంటాయి. దుష్టుడి కాలంలో, దుష్టుడు జీవితంలో ఈ యొక్క కాలంలో ఉన్నాము గనుక మనం ఎంతో జాగ్రత్త కలిగి మన మన ఒక ఆలోచనలే కానీ, మన తలంపులే కానీ, మన మార్గాలే కానీ, మన ఒక కమిట్మెంట్ కానీ దేవుని కొరకు మనం ఎప్పుడు కూడా నిలబడి ఉండాలి. తండ్రి అంటున్నాడు, నేను అప్పగించుకున్నాను మీ కొరకు, మీరు నన్ను వెలివేయలేదు, మీరు నన్ను చంపలేదు, నేను నా స్వయంగా I committed, అంటే నన్ను నేను నా తండ్రికి నా ఆత్మను అప్పగించి ఉన్నాను. ఆయన ఎంత బాధపడి ఉంటారు కదా ఆ విషయంలోని. ఇప్పుడు బాధపడి ఉంటాడేమో, ఎంత త్యాగం చేసి నేను చేసిన ఆ మనుషులు మళ్ళీ నాకు తిరుగుబాటే చేస్తున్నారు. రక్షణ అని ఒక ముద్ర అయితే వేసుకున్నాం, బాప్టిషన్ అని ఒక ముద్ర అయితే వేసుకున్నాం మన జీవితంలో, ఆత్మ అనే ముద్ర అయితే వేసుకున్నాం. కానీ నిజంగా అటువంటి రీతిగా బ్రతుకులైతే మనకి లేదు. కనిపిస్తుంది బయటకంతే, కానీ మనం బ్రతుకున్నా కూడా సున్నం కొట్టే సమాధుల వలె మనం ఉన్నాం. బ్రతుకున్నాం అంతే, కానీ సున్నం కొట్టే సమాధుల వలె, బయటికి రంగు, బయటికి ఒక వేషధరణ. ఈ దినము నీకు నిజమైన మంచి శుక్రవారం నీ జీవితంలో అవ్వాలంటే తండ్రి యొక్క పడిన కష్టం కోసం నువ్వు ఏడకు, కానీ నీవు తండ్రి మన కోసం ఎలాగైతే సాక్రిఫైస్ చేశాడో నువ్వు దేనికోసం నీ జీవితంలో సాక్రిఫైస్ చేస్తావు, ఏది వదులుకుంటావు? తన నీ యొక్క జీవితంలో నువ్వు ఏదైతే ఎక్కువ ఇష్టపడుతున్నావో, ఏది దాని అందు దేవుని కూడా దూరం పెడుతున్నావో ఆ విషయాన్ని దినం మీరు వదులుకోవాలి. అప్పుడు నిజమైన కమిట్మెంట్ మీ జీవితంలో వస్తుంది. నాకైతే కరోనా టైంలోనైతే మాత్రం నా తండ్రికి చాలా బాగాలేదు, విపరీతంగా బాగాలేదు. మా తండ్రిని నేనే చూసుకునేదాన్ని. మా మమ్మీ అయితే ఊ ట్రైనింగ్ అని పుణె వెళ్ళిపోయేది. చూసుకున్నప్పటికి నా తండ్రికి కో కోవిడ్ వచ్చిందని అతనికి తెలీదు, మాకు తెలియదు. కానీ నేనే సేవ చేస్తున్నప్పుడు ఒక రాత్రి ఆ ఒక సేవ చేసిన ఒక ప్ర ప్రభావం నా మీద పడిపోయినప్పుడు భయ ఒక రాత్రి నాకు ఊపిరి ఆడలేని పరిస్థితి అయిపోయింది విపరీతమైన రీతిగా. నేను అనుకున్నాను అయిపోయినేమో, అయిపోయింది ఆ పని అనుకున్నాను. విపరీతమైన ఊపిరి నాకు దగ్గుతుంటే బ్లడ్ వచ్చేది. ఏంటి ప్రభువా అని అనుకున్నప్పుడు పరిగెట్టుకొని వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి ప్రార్థన చేశాను. ఏంటి ప్రభు నా జీవితం ఎంతేనా అనుకొని, యవ్వన కాలంలోనే అయిపోయినా నా జీవితం అంతే అనుకున్నప్పుడు దేవుడు అంటున్నాడు, మరి నన్ను కంటే నువ్వు చాలా ఎక్కువగా ఒకటిని ప్రేమిస్తున్నావు, బాగా ఒక వస్తువుని ప్రేమిస్తున్నావు అని అన్నాడు. ఏంటి ప్రభువా అని అనుకున్నాను. ఏ వస్తువు అంత ప్రేమిస్తున్నాను ప్రభువా అంటే, నీకు అదే సమయం అయిపోతుంది, దానికే నువ్వు విలువైన సమయం ఇస్తున్నావు, దానికే నువ్వు నీ యొక్క నువ్వు సంపాదించిన కానీ నీ యొక్క ధనం కానీ ఏదో సమకూరుస్తున్నావు దానికే నువ్వు పెడుతున్నావు, కానీ నాకు ఎక్కడ చోటిస్తున్నావు అని అన్నప్పుడు ఆలోచిస్తున్నప్పుడు దేవుడు అప్పుడు ఒక పసుపు కలర్ బాక్స్ చూపిస్తున్నాడు. పసుపు కలర్ బాక్స్ చూపిస్తున్నప్పుడు ఎక్కడుందిరా బాబు అని కిచెన్లో అంతా వెతికేసాను. వెతికేసరికి ఎక్కడ దొరకలే. మళ్ళీ ప్రార్థనలో కూర్చున్నప్పుడు మళ్ళీ చూపిస్తున్నాడు దేవుడు. మొత్తం వెతికాను, ఎక్కడ దొరకట్లేదు, ఏటి ప్రభువా అని అనుకున్నప్పుడు ఒక అర్ధరాత్రి అప్పుడు ఏలన దేవుని యొక్క స్వరం వినిపించింది. రెండు మూడు సార్లు ఆయన నన్ను పిలుస్తున్నప్పుడు నేను భయపడిపోయాను, తుల్లి పడిపోయి పరిగెట్టుకుని వెళ్ళి మా తాతయ్య పక్క వెళ్ళిపోయాను. బాబాయ్ ఏంటి ఇదిలాగా ఉందానికి ఒక్కరిదానే పడుకున్నాను రూమ్లో, డాడీ ఒక హాల్లో పడుకున్నారు, ఎవరూ లేరు. భయపడిపోయి పరిగెట్టుకుని వెళ్ళిపోయినప్పుడు జ్వరం వచ్చి విపరీతమైన రీతిగా భయపడిపోయి మూడు రోజులు మంచమే తగ్గలేదు నేను. అటువంటి రీతిగా మళ్ళీ ఆ మంచం మీద ఉంటున్నప్పుడు దేవుడు మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళు అని అన్నారు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తే అక్కడ ఎందుకు బాక్సులు ఉంటాయి అనుకున్నప్పుడు పసుపు కలర్ బాక్స్ తీస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళేసరికి పసుపు కలర్ బాక్స్ లోపల ఉంది. తీసి చూసేసరికి ఏమున్నాయి తెలుసా, వాళ్ళందరూ పెట్టుకుందే లిప్స్టిక్లు లిప్స్టిక్లు ఐలైనర్లు, ఐ షాడోలు అవన్నీనా. అవి అసలు విడిచిపెట్టుకోనికి ఇష్టపడలేదు. అమ్మ బాబు నేను అనుకున్నాను ఇదేం పాపము, ఇదట్టుకుంటే ఏం పాపము, నేను ఎవరికి ద్రోహం చేయట్లేదు, ఎవరికి మోసం చేయట్లేదు, నాకు ముఖానికి నేనే కదా రంగు పోసుకుంటున్నాను, ఇదే ఎంత పాపం అనుకొని చెప్పి అయినా కూడా ఆయన మాట కాదని చెప్పి ఆ డబ్బా మళ్ళీ ప్లేస్ మార్చేశాను, ఇంకో దగ్గర ప్లేస్ మార్చేశాను. మళ్ళీ దేవుడు రాత్రి సమయంలో మళ్ళీ నాకు అది దర్శనంగా చూపించినప్పుడు ఇలా కాదని చెప్పి బాక్స్ కలర్ మార్చి పింక్ బాక్స్ పెట్టాను. మళ్ళీ నేను కానీ విపరీతమైన బ్లడ్ పడిపోయిన రోజు నైట్ మళ్ళీ భయంకరమైన రీతిగా యూరిన్ వెళ్తున్నా కూడా బ్లడ్ పడిపోయేది, వాష్రూమ్ వెళ్తున్నా కూడా బ్లడ్ పడిపోతుంది. ఏటి ప్రభువా ఎలాగ అనుకొని చెప్పేసరికి అప్పుడు మళ్ళీ వెనకొచ్చుకొని పరిగెట్టుకొని వెళ్ళి ఆ పింకల బాక్స్ కాలువలో వేసేసాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాని జోలికి నేను వెళ్ళనే వెళ్ళను. నీకు ఇష్టమైంది దానికి ఎన్నో వేలు ఖర్చు పెడతాను. నాకు డాడీ ఇచ్చిన పాకెట్ మనీ అంతా కూడా దానికి ఖర్చు పెడతాను. ఒక్కొక్కటి పదివేలు ఇరవై వేలు దానికి ఎట్టేసేదాన్ని అంతా. నా దేవుడు కానుక కూడా తినడానికి ఇష్టపడేదాన్ని కాదు. ఇలాగ చేసినప్పుడు నాకు సరైన బుద్ధి వచ్చిందా లేదా? అందుకే ఈరోజు నువ్వు మంచి శుక్రవారం నువ్వు కావాలనుకున్నావంటే నీ జీవితంలో నువ్వు ఒక సాక్రిఫైస్ చేయాలి. నీ జీవితంలో నువ్వు ఎవరు ఏదైతే ఇష్టపడుతున్నావో, దేనికైతే విలువైన సమయాన్ని వేస్తున్నావో దాన్ని విడిచిపెట్టుకొని ఈరోజు నీ జీవితంలో నిజమైన శుక్రవారంగా, మంచి శుక్రవారంగా మార్చుకోవాలి. దేవుడు మన కోసం ఎంతో సాక్రిఫైస్ చేశారు. వెళ్తున్నప్పుడు, ఆ త్రోవలో వెళ్తున్నప్పుడు మూడు సార్లు పడిపోతున్నప్పుడు, సెలవు మోసినప్పుడు ఒకసారి పడిపోతున్నప్పుడు ఒక ఆవిడ వచ్చి ఆ క్లాత్ ఇచ్చింది. ఇచ్చి తుడుచుకున్నప్పుడు ఆ రక్తం మరకలు ఆ క్లాత్ మీద పడినప్పుడు, మళ్ళీ ఇంకొకసారి వెళ్తున్నప్పుడు మరి పడుతున్నప్పుడు అక్కడ అందరూ ఏడుస్తున్నప్పుడు వాళ్ళందరికీ దేవుడు చెప్తాను, మీ నా కోసం ఏడకండి అమ్మ, పిల్లల కోసం, మీ మీ యొక్క ఫ్యామిలీ కోసం ఏడండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. మూడోసారి పడినప్పుడు గోల్కత్త కొండ దగ్గర ఎక్కడైతే దగ్గరికి దరిదాపులో ఉన్నాడప్పుడు పడిపోయినప్పుడు ఆయన అన్న మాట ఏంటి తెలుసా? అక్కడ అందరికీ వచ్చినప్పుడు ఆ సిలువను మోస్తున్నప్పుడు అనేక మంది మరి అక్కడ అన్న అన్ని జనులందరూ కూడా మరి ఏమైనా రీతిగా కేకలు వేశారు, అని వెలువేసే అని చెప్పి సెలువేసేమని చెప్పి వేశారు అని. కానీ దేవుడు ఎంతో గొప్పవాడంటే ఆ మాటలో అందు కూడా ఆ చివరి మాటలో కూడా ప్రభువా నీ చేతికి నా ఆత్మను అప్పు చెప్తున్నా. మొదటిలో క్షమాపణ ఇచ్చాడు దేవుడు. అంటే చేసిన వాటి అన్నిటి కొరకు కూడా దేవుడు క్షమాపణ ఇస్తూ అన్ని విషయంలో కూడా ఆయన ఆత్మను ఎక్కడ కూడా బ దిగజారిపోకుండా అన్ని విషయంలో కూడా దేవుడు ఒక తండ్రి ఇచ్చిన ఒక కమిట్మెంట్ని నెరవేర్చాడు. అటువంటి విధంగా మన జీవితంలో ఉండాలి. అపోస్తుల కార్యములు రెండు ఇరవై మూడు చూస్తే ఎవరి చేత అండి? ఎవరు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు? మనం ఎవరు మరి? మనం మన దేవుని బిడ్డలమా? చెప్పండి.
దుష్టుని చేత వాళ్ళకి సిలువ వేయించబడి ఉన్నది. మనకి విమోచన కలుగుటకు, మనకి ఎటువంటి భారము కానీ బాధ కలగకుండా దేవుడు మన కొరకు సిలువయాగమయ్యాడు. విమోచన, విమోచన అంటే ఎంత పెద్ద మాట తెలుసా? విడుదల, లెఫ్ట్నెస్, రిలీఫ్నెస్, పీస్, విమోచన కలిగించాడు మనకి. అది ఎంత వెతికినా కూడా మనకి ఎక్కడా కూడా దొరకదు. అలాంటిది దేవుడు మన జీవితంలో ఒక వెలుగుగా ఉండాలంటే ఆయన మన కొరకు ఆ సిలువను మోసారు. ఒక సిలువను ఏంటంటే ఒక భారం, మన ఒక భారం, మన భారం ఎంత ఉందో అదంతా కూడా సిలువ ద్వారా ఆయన మోసుకుంటూ వెళ్ళు ఆ కలువరి కొండపై ఆయన ప్రాణమును విడిచాడు. మూడు గంటలకి ఆయనకి సిలువ వేశాడు. తొమ్మిది గంటలకి, ఆరు గంటలు ఒక సిలువలోనే అలాగా వేలాడుతూనే ఉన్నారు. ఒక్కసారి ఒక దెబ్బ పడుతున్నప్పుడు మనకి చలి జ్వరం వస్తే అలాగ వణుకుపోతాం కదా, ఎల్లగా వణుకుపోతాం కదా. అటువంటి విధంగానే ఒక్క దెబ్బ పడుతున్నప్పుడు ఆయన ఎంత వణుకు ఉంటాడు. ఆ వణుకుతున్నప్పుడు ఒక బా ఒక బరువైన సిలువను మోస్తూ ఆయన కూడా ఆయన ఆలో మన కొరకు ఆలోచించి, మనం ఒక దేవునికి నేను ఆత్మను అప్పు చెప్పాలి కనుక, దేవుని యొక్క పని నేను చెయ్యాలి కనుక అనుకుంటూ ఆ వణుకుతును కూడా ఆ సిలువను మోసుకుంటూ వెళ్ళాడు. ఆ కలువరి కొండ కపాలం అనే స్థలములో ఆయనకి సిలువ వేయబడింది. శాస్త్రులు అప్పుడు పరిశీలించడానికి వెళ్తున్నప్పుడు ఆ కపాలం అనే స్థలములో ఎక్కువ ఏముంటాయంటే, కపాలం అంటే ఏంటంటే స్కల్స్, అంటే అస్థి అస్థిపంజరం ఏదో అంటారమ్మ, అవి ఉంటాయి. బోన్స్ కానీ అవన్నీ ఏవో ఉంటాయి కిందన. ఆ కొండ కిందన శాస్త్రులు వెళ్ళి పరిశీలించినప్పుడు అది తవ్వుతున్నప్పుడు ఏంటంటే ఆ కొండకు నుంచి కూడా రక్తం కారుతుంది అలాగన. ఆ రక్తము ఒక నీళ్ళు ఏవైతే కారుతుందో ఆ తవ్విన వాళ్ళు అక్కడ పరిశీలించడానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా మారు మనసు పొందుకున్నారు. యేసు ప్రభు వారు నిజంగా ఆయన మన కొరకు సిలువ మోసాడు. ఆయన సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు అని అప్పుడు శాస్త్రులు నిర్ణయించాడు. అక్కడ మొదటి స్థానంలో ఎప్పుడైతే ఒక ఆవిడ త తుడుచుకోడానికి ఇచ్చింది కదా, ఆ క్లాత్ ఆ రక్తం మరకలు ఆయన ముఖానికి చరణంగా ఈరోజు సోషల్ మీడియాలో పెట్టారు. అలాగా దేవుని యొక్క ఆనవాళ్ళని వాళ్ళ శాస్త్రవేత్తలు పరిశీలించి వాళ్ళు కూడా ఆశ్చర్యమయ్యారు. ఎన్నో సంవత్సరాలు అయిపోయి, సిలువ వేసి ఎన్నో సంవత్సరాలు అయిపోయి ఆయన రక్తం కారు ఏంటి అనుకుని ఆశ్చర్యపడిపోయారు అందరూ. దేవుని యొక్క రక్తం ఎంతో విలువైనది, మనల్ని విలువ పెట్టి ఆయన కొనుక్కున్నాడు. మన ఎవరి సొత్తు? దేవుని యొక్క సొత్తు గనుక మన దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మనము బ్రతికి ఉండాలి. మత్తయి సువార్త ఇరవైలోను కూడా ఇరవై ఇరవై ఎనిమిదిలో కూడా అలాగే మనిషి కుమారుడు పరిచర్య చేసుకోవటకు రాలేదమ్మా, పరిచర్య చేశారు అతను. ఏదైనా మనం శరీరం సుఖాన్ని కోరుకొని క్రైస్తవుల్లోకి వస్తాం. దేవుడు ఏదో చేసేస్తాడులే మనకని చెప్పేసి సుఖాన్ని కోరుకొని ఏదో ఆశ్చర్య కార్యాలు మేము పొందుకోవాలి, మిద్దెలు కట్టేయాలి, మేడలు కట్టేయాలని చెప్పేసి క్రైస్తవులు నమ్మకంగా వస్తాం. కానీ ఆయన పరిచర్య చేయించుకోనక రాలేదు, కానీ పరిచర్య ఆయన చేశాడు. తండ్రి కొరకు ఆయన ఇచ్చిన తీర్మానం కొరకు భూమి మీద అనేకమైన పరిచర్య ఆయన చేశాడు. ఆ పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన మొదలుపెట్టాడు ఆయన పరిచర్య చేయడం. సరైన వస్త్రాలు ఆయన దగ్గర లేదు, సరైన చెప్పులు కూడా ఆయన దగ్గర లేదు. ఆ ఎండలోనే, ఆ మండే ఎండలోనే నడుస్తూ ప్రయాణిస్తూ అటువంటి రీతిగానే ఆయన పరిచర్య చేశాడు. ఈరోజు మనం సువార్తకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మనకి ఏంటి అన్ని ఫెసిలిటీస్ కావాలి మనకి, అవునా కాదా? సరైన చెప్పులు ఉండాలి మనకి, సరైన బండి ఉండాలి, లేకపోతే వెళ్ళలేం మన ఎక్కడికి నా సువార్త చేయడానికి. విపరీతంగా ఎండ ఉంటే రెండు మూడు కూల్ డ్రింక్లు పెట్టుకుంటాం మనం. అలాంటి సేవ అతనిది కాదు, అలాంటి పరిచర్య అతనిది కాదు. మనది స్వార్థమైనది. ఏదో వస్తున్నాంలే వెళ్తున్నాంలే అన్న స్వార్థమైనది మన జీవితం, కానీ దేవుడు స్వార్థమైనది కాదు. ఈ లోకంలో ఆయన ఎంతో ప్రేమించి ఉన్నాడు. అంటే నిన్ను నన్ను అందరినీ కూడా ఆయన ప్రేమించి ఉన్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు కనుకే ఈరోజు కూడా మనము ఆయన సన్నిధిలో మనం ఉన్నాం. ఆయన ప్రేమ లేక ఏమి లేనప్పుడు మనం ఏ ఎటువంటి వారు అంటే దరిద్రులమే. ఒక చీకటి బ్రతుకులో మనం జీవించే వారిని దేవుడు మనకి వెలుగులో మనకి నింపివేశాడు. అలాంటి దేవుడిని ఈరోజు మనం ధ్యానించడానికి వచ్చామంటే నువ్వు మన జీవితం ఒక రక్షణ మార్గంలో వెళ్ళాలి. నీకు ఏదైతే తండ్రికి నీకు ఏదైతే అడ్డుగా ఉందో దాన్ని నువ్వు కూల్చుకోవాలి. ఏవైతే అడ్డుగా ఉందో ప్రభువా నీకు నాకు ఏటి అంత అడ్డుగా ఉంది అనేది ఏదైనా నీకు తెలుసు, నీ ఆత్మకు తెలుసు. అది ఈ దినము విడిచిపెట్టుకొని నీకంటూ నువ్వు ఒక బలమైన సాక్రిఫైస్ చేయాలి దేవుని అందు. నీ కుటుంబము, నీ యొక్క అనారోగ్యాలన్నీ కూడా అది ఉట్టి శరీరం వరకే, శరీరం వరకే ఆ బాధ, కానీ నీ ఆత్మకు కాదు. దాన్ని స్వాధీంపపరుచుకొని దాన్ని భద్రపరుచుకొని ఒక శక్తిని కానీ ఒక ఒక ఫ్రీడమ్ కానీ దేవుడు మనకి ఇచ్చేసాడు అంతే. అది మన చేతిలోనే దేవుడు పెట్టాడు. మరి ఎక్కడ తీసుకెళ్తావో, నరకమో పరలోకమో, ఏ దారి ఎంచుకుంటావో, ఏ దారికి వెళ్తావో, ఏ దారి వైపు నీకు కనుచూపులు ఉన్నాయో.
ఎంతో భారముతో ఆ మండే ఎండలతోని భయంకరమైన రీతిగా సిలువను మోసుకుంటూ వెళ్తున్నప్పుడు ఆయన శరీరం మీద కొడుతున్నప్పుడు ఆ శరీరం అంతగా మాంసము మొత్తలాగా అయిపోయింది. ఒక్క అంగుళము కూడా చూసుకుంటే శరీరంలోని ఎక్కడ కూడా గా- గాయాలు లేని ప్లేస్ లేదు. మాంసపు ముద్దగా అయిపోయింది ఆయన శరీరము. రక్తము రక్తము ఎలాగ మారిందంటే నల్లగా ముద్దగా మారిపోయింది. రక్తం కూడా కింద పడుతున్నప్పుడు ముద్ద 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 ముద్దగా పడిపోతుందంట. అటువంటి రీతిగా ఆయన మన కోసం త్యాగము చేశాడు. అప్పుడు పెద్ద కేక వేసి ఆయన పెద్ద కేక వేయగానే అక్కడ తెర చిరిగింది. ఏదైతే నీకు దేవుడికి నాకు దేవుడికి ఏదైతే ఎడబాటు ఉందో ఆ ఎడబాటును దేవుడు తొలగించి వేశాడు. నీకు ఆయనకి ఒక గొప్ప సంబంధమైన కూర్చాడు. ఒకప్పుడు రోమి రోమి యొక్క ఏలుబడిలో కానీ వాళ్ళ యొక్క పరిపాలనలో కానీ ఒక సన్నిధికి దేవాలయంకి వెళ్ళాలంటే దరిద్రులు ఎవరిని వెళ్ళిచ్చేవారు కాదు. వాళ్ళకి ఏమైనా కోరికలు ఉంటే పరిశుద్ధులు కానీ యాజకులు ఒక్కరు వెళ్ళి ఆ లోపలికి వెళ్ళి వాళ్ళ బాధలు కానీ వాళ్ళ పాపాలు కానీ చెప్పేసి వచ్చేవాడు. తిరిగి అతనే వచ్చి మళ్ళీ రిప్లై ఇచ్చేవాడు. ఇది అందరికీ బయట అందరూ కాచుకొని కూర్చునేవారు. కానీ.